నమస్కారం అండి, నా పేరు కొండా శైలజ. నేను ఇప్పుడు బతుకమ్మ పాట పాడుతున్నాను. లిరిక్స్ కానీ కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన. రాగి బింద తీసుకరమని నీళ్ళకు పోతే, రాగి బింద తీసుకరమని నీళ్ళకు పోతే, రాములోరెదురాయి అమ్మో ఈ వాడలోన, రాములోరెదురాయి అమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికే అమ్మో ఈ వాడలోన. వెండి బింద తీసుక వెలది నీళ్లకు పోతే, వెండి బింద తీసుక వెలది నీళ్లకు పోతే, వెంకటేశుడెదురాయి అమ్మో ఈ వాడలోన, వెంకటేశుడెదురాయి అమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికే అమ్మో ఈ వాడలోన. బంగారు బింద తీసుక బామ నీళ్లకు పోతే, బంగారు బింద తీసుక బామ నీళ్లకు పోతే, భగవంతుడెదురాయి అమ్మో ఈ వాడలోన, భగవంతుడెదురాయి అమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికే అమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికే అమ్మో ఈ వాడలోన. పగిడి బింద తీసుక పడతి నీళ్లకు పోతే, పగిడి బింద తీసుక పడతి నీళ్లకు పోతే, పరమేశుడెదురాయే అమ్మో ఈ వాడలోన, పరమేశుడెదురాయే అమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికే అమ్మో ఈ వాడలోన. ముత్యాల బింద తీసుక ముదితా నీళ్లకు పోతే, ముత్యాల బింద తీసుక ముదితా నీళ్లకు పోతే, ముద్దు కృష్ణుడెదురాయి అమ్మో ఈ వాడలోన, ముద్దు కృష్ణుడెదురాయి అమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికే అమ్మో ఈ వాడలోన, బంగారు బిందె దొరికే అమ్మో ఈ వాడలోన.